తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణ మున్సిపల్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా సమస్య పరిష్కార వేదికలో ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మున్సిపాలిటీ పరిధిలోని రోడ్లు, తాగునీరు, డ్రైనేజీ సమస్యలపై ఎమ్మెల్యేకి ప్రజలు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ గత ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా ప్రస్తుతం ప్రజల నుంచి అనేక సమస్యలు ఫిర్యాదు రూపంలో వస్తున్నాయని, వాటిపై దృష్టి పెట్టి సమస్యకు పరిష్కారం దిశగా ముందుకు వెళ్తున్నామని ఆమె పేర్కొన్నారు. పట్టణాన్ని అభివృద్ధి దిశగా కృషి చేస్తున్నామని తెలిపారు. అలాగే నేటి నుంచి ఇల్లు లేని వారు సచివాలయం వద్ద సరైన పత్రాలు అందించి నమోదు చేసుకోవాలని కోరారు. అనంతరం మున్సిపల్ కమిషనర్ కె చిన్నయ్య మాట్లాడుతూ ఈ రోజు ప్రజా సమస్య పరిష్కార వేదికలో సుమారు ఆరు ఫిర్యాదులు వచ్చాయని, వాటిని త్వరలో పరిష్కరిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు ఆకుతోట రమేష్, కార్యదర్శి ఏజీ కిషోర్, టీడీపీ నాయకులు బండారు ఆంజనేయులు, వాకిచర్ల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఇవాళ సోమవారం గ్రీవెన్స్ డేకి మున్సిపల్ ఆఫీస్కి రావడం జరిగింది. అందరి దగ్గర ఆ, ప్రజల కష్టాలు తెలుసుకోవడానికి గ్రీవెన్స్ అటెండ్ అయ్యి అందరి దగ్గర గ్రీవెన్స్ తీసుకోవడం జరిగింది. ఆ, ప్రధానంగా ఈ రోజు మనకు వచ్చిన గ్రీవెన్స్ లో ఆ, గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల శాంక్షన్ అయిన రోడ్లు కూడా క్యాన్సిల్ అవ్వడం వల్ల ఆ, చాలా చోట్ల రోడ్లు డ్యామేజ్లు ఉన్నాయి, రోడ్లు వేయడం జరగలేదు. అలాగే డ్రైనేజ్ సమస్య ఉంది, ఆ, అలాగే వాటర్ సమస్య ఉంది. ఆ గత ప్రభుత్వంలో ఆ, ఏమీ చేయకపోవడం వల్ల రోడ్లు కానీ అలాగే డ్రైనేజ్ కానీ అన్ని నిర్లక్ష్యం చేయడం వల్లే ఈ ఇన్ని గ్రీవెన్స్లు మన దగ్గరకు వస్తున్నాయి. వాటన్నిటికీ పరిష్కారం కోసం ఇక్కడ కమిషనర్ గారు అలాగే టీడీపీ నాయకులు అందరూ ఆ సమస్య పరిష్కరించడానికి ఇక్కడ ఉన్నారు. ఆ మనకు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పింది, ఎమ్మెల్యే కానీ ఎలాగైనా ఎలాంటి పదవులైనా సరే అవి పదవి కాదు, మనం బాధ్యతగా తీసుకోవాలి, బాధ్యతగా పనులు చేయాలని మా అందరికీ కూడా మొన్న అసెంబ్లీలో చెప్పడం జరిగింది. అలాగే మేమందరం మా నియోజకవర్గాల్లో ఆ, ఎమ్మెల్యేని ఒక పదవిగా కాకుండా ఒక బాధ్యతగా తీసుకొని సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి ఆ, కృషి చేస్తున్నాము. అలాగే ఆ, హౌసింగ్ డిపార్ట్మెంట్కి వస్తే ఇవాళ నుంచి ఆ, ఇల్లు శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఆ, సచివాలయాలకు వెళ్ళి ఎవరైతే హౌసెస్ కావాలనుకుంటున్నారో వాళ్ళు సచివాలయాలకు వెళ్ళి ఆధార్ కార్డులు ఆ, కావాల్సినవన్నీ సబ్మిట్ చేస్తే ఇవాళ నుంచి హౌసింగ్ కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా హౌస్లు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. సో ప్రతి అర్బన్ ఏరియాలో ఈరోజు స్టార్ట్ అవుతుంది. ప్రతి ఒక్కరూ వినియోగించుకొని హౌసెస్ కావాల్సిన వాళ్ళందరూ సచివాలయంకి వెళ్ళాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. ఈనాటి పీజీఆర్ఎస్ కార్యక్రమానికి గౌరవ ఎమ్మెల్యే గారు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. దానికి మేడం గారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మాకు సంబంధించింది ఏంటంటే సెవెంటీన్ కంప్లైంట్స్ అయితే పీజీఆర్ఎస్లో రిజిస్టర్ అయింది నిన్నటి వరకు, అంటే ప్రీవియస్ మండే. దానికి సంబంధించిన కూడా మేము అన్నీ కూడా హెచ్ఓడిస్కి ఫార్వర్డ్ చేసి దానికి సంబంధించిన శానిటేషన్ సంబంధించిన అయితే విత్ ఇన్ టూ డేస్లో క్లియర్ చేయడం జరిగింది. లైటింగ్ సంబంధించిన కూడా అప్పుడప్పటికే మేము క్లియర్ ఆఫ్ చేయడం జరిగింది. ఈరోజు మాకు ఒక దాదాపుగా కొన్ని కంప్లైంట్స్ అయితే మళ్ళీ కూడా రావడం జరిగింది. వాటిని కూడా సెగ్రిగేట్ చేసి సంబంధిత శాఖలకి ఫార్వర్డ్ చేస్తూ మేము వెంటనే.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో. విశాలమైన పట్టు చీరల విభాగం, వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. Chudidars, ghagras, lehengas, western wear కలెక్షన్లతో విచ్చేయండి కంచి కామాక్షి, మాగుంట layout, mini bypass, Nellore.